జ్ఞానసేతు ఆధ్యాత్మిక ఛానల్కు స్వాగతం.
సర్వే జనా సుఖినో భవంతు.
ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే వీడియోని పూర్తిగా చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక ధర్మ సందేహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రముఖ జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారు మీ సందేహాలకు సమాధానాలు తెలియజేస్తారు. నమస్కారం గురుగారు.
శివార్పణం, శ్రీమాత్రే నమః.
గురుగారు, నవరాత్రుల్లో అమ్మవారిని పూజించే వాళ్ళు ఖచ్చితంగా గణపతి పూజ చేయాలంటారా?
ఈ నవరాత్రులు ఎవరెవరైతే కలశం పెట్టుకున్నా పెట్టుకోకపోయినా, అఖండం పెట్టుకున్నా పెట్టుకోకపోయినా, ఎవరెవరైతే ఈ నవరాత్రులు అమ్మవారిని వివిధ వివిధ ప్రాంతాల వాళ్ళు, వివిధ వివిధ భాషల్లో ఉన్నటువంటి వారు పూజ చేసేటువంటి వారు అందరూ కూడా గణపతి పూజని ఖచ్చితంగా ఆచరించాలి. అయ్యో గురువుగారు, గణపతి పూజ మాకు రాదు కదా, ఏ ప్రకారంగా మేము ఆచరించగలనంటే గనక చక్కగా క్లుప్తంగా గణపతి పూజని సైతం మనం ఆచరించేటువంటి విధానాన్ని మనం తెలుసుకుందాం. ముందుగా గణపతి పూజ చేసేటటువంటి చోట స్థలశుద్ధి చేసుకుని, అంటే మనం మొదటి రోజు మాత్రమే స్థలశుద్ధి చేసుకోవాలమ్మా. ప్రతిరోజు స్థలశుద్ధి చేసుకోవడం వీలు పడదు. ఎందుకంటే మన నవరాత్రులు కూడా ఆ కుంకుమ పాత్రని కదల్చకుండా మనం పూజ చేస్తాం కాబట్టి మీరు ఎటువంటి శుభ్రత ఎక్కడైతే మనం కుంకుమార్చన చేసేటువంటి చోట ఉందో అక్కడ మొదటి రోజు మాత్రమే మనం శుభ్రం చేసుకోగలం. మిగతా అన్ని రోజులు కూడా నిర్మాల్యం మాత్రమే తీసేసి పువ్వు రెక్కలు, అక్షతలు ఏమన్నా ఉంటే కనుక చేత్తో వేరేసి పక్కన తొక్కని చోట వేసుకోవాలి. అలాగా మీరు ఏర్పాటు చేసుకోవాలి. అయితే మొదటి రోజు గణపతి పూజ చేసుకోవడానికి కావాల్సిన సామాగ్రి అంతా కూడా మీరు సమకూర్చుకుని చక్కగా పసుపు ముద్దతో, ఎంత పసుపు ముద్ద చేయాలి, మనం ఎవరెవరైతే ఈ పీటల మీద కూర్చుని గణపతి పూజ చేస్తున్నారో వారి బొటన వేలు కంటే కూడా కొంచెం తక్కువగా ఉండేటటువంటి ప్రమాణంలో మీరు గణపతిని పసుపు ముద్దతో ఏర్పాటు చేసుకోవాలి. అలాగా పసుపు ముద్దతో ఏర్పాటు చేసుకున్న గణపతిని ఒక తమలపాకు మీద కానీ, లేదంటే ఈ మధ్యకాలంలో మనకి అరటి డొప్ప ద్వారా మనకి అరటి డప్పులు కూడా మార్కెట్లో అందుబాటులో ఉన్నాయమ్మా. కాబట్టి ఆ అరటి డొప్పలోనైనా సరే గణపతిని మనము ఏర్పాటు చేసుకోవాలి. గణపతికి ఒక చిన్న కుంకుమ బొట్టు పెట్టి యథాశక్తిగా ఉపచారాలు చేయాలి. ఇక్కడ ఉపచారాలు అనగా 16 లేదా 5 పంచోపచార పూజ కానీ షోడశోపచార పూజలు కానీ ఆచరించాలి. అయితే గురుగారు మరి 16 ఉపచారాలు చేయలేం కదా, క్లుప్తంగా పంచోపచార పూజతో గణపతిని మనం ప్రసన్నం చేసుకోవచ్చు. ఏ ప్రకారంగా అంటే గణపతికి ప్రీతికరమైనటువంటి పుష్పము ఎరుపు రంగు పుష్పము కాబట్టి ఎరుపు రంగు గులాబీ పువ్వు కానీ లేదా ఎరుపు రంగు ఉండేటటువంటి ఏ పువ్వులైనా సరే పూజ చేయవచ్చు, కేవలం మన యొక్క బంతి పువ్వు తప్ప. కాబట్టి ఆ పువ్వుని గణపతికి ఎర్రటి పువ్వుని పూజించండి. అలాగా గంధము అవకాశం ఉన్నటువంటి వారు ఎర్ర చందనంతో గణపతిని అలంకరించండి. అవకాశం లేనటువంటి వారు సాధారణ చందనంతో గణపతిని అలంకరించవచ్చు. అలాగా 2 పూలు, 2 అక్షతలు, అలాగే 2 అగరవత్తులు వెలిగించి ధూపం చూపించండి. ఇక మనం పూజ మొదట్లోనే దీపారాధన చేసుకుని ఉన్నాం కాబట్టి దీపారాధన కూడా మన గణపతి స్వామి వారికి చూపించినట్టే. మన ఇంట్లో ఎల్లప్పుడూ అందుబాటులో ఉండేటువంటి పదార్థం ఏంటంటే బెల్లము. చిన్నటి చిన్న స్థాయి గల బెల్లం ముక్క, విఘ్నేశ్వరుడు కంటే కూడా చిన్నగా ఆకారంలో ఉండేటువంటి బెల్లం ముక్కని విఘ్నేశ్వరుడికి నివేదన చేసి హారతిచ్చి ఈ ప్రకారంగా పంచోపచార పూజని పూర్తి చేసుకుని తదుపరి అమ్మవారి యొక్క పూజలోకి మనం వెళ్ళిపోవచ్చు. అలాగే షోడశోపచార పూజ చేసుకోవాలి అని అనుకునేటువంటి వారు, ఏమంటే మాకు సమయం ఉంది, ఓపిక ఉంది, గణపతి పూజ చేసుకోవాలి అనుకునేటువంటి వారి కోసం ఇప్పుడు ఈ పూజని ఎలా చేసుకోవాలో మనం తెలుసుకుందాం. ముందుగా గణపతిని చేసుకున్న తర్వాత ఒక బొట్టు ఏర్పాటు చేసుకుని గణపతి స్వామి వారిని అక్షతలు వేసి ఆవాహన చేసుకోవాలి. ఆవాహన చేసుకున్న తర్వాత స్వామివారికి స్నానం చేస్తున్నట్టుగా భావించి తమలపాకుతో కాస్త నీళ్లు జల్లాలి. ఆ తర్వాత ఇప్పుడు కూడా మంత్రం లేదు కదండి అనే భావన వద్దు. మన మనస్సులో ఎటువంటి భావనతో అయితే మనం పూజ చేస్తామో ఆ భావనతోనే భగవంతుడు ఆ యొక్క ఉపచారాలను స్వీకరిస్తున్నట్లుగా మనం భావించాలి. అలా భావిస్తూ మనం పూజని సమర్పిస్తూ ఉండాలి భగవంతుడికి. అలాగే గణపతికి స్నానాన్ని ఆచరింప చేయాలి. తర్వాత ఒక వస్త్రము తీసుకుని, వస్త్రము అనగా పత్తితో చేసినటువంటి, పత్తితో వడికినటువంటి వస్త్రాన్ని తీసుకుని చక్కగా గంధము, పసుపు, కుంకుమను అలంకారం చేసి గణపతికి అలంకరించవచ్చు. అలాగే వస్త్రం తర్వాత ఉపవీతం బదులు 2 అక్షతలు వేయండి, కాస్త గంధం వేయండి, చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ కూడా గణపతికి అలంకరించండి. గణపతికి ఇష్టమైనటువంటి ఎరుపు రంగు పూలని చక్కగా ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః అనుకుంటూ చుట్టూ ఈ యొక్క పుష్పాలను కూడా అలంకరించండి. తర్వాత 2 అగరబత్తులు చూపించండి. ధూపము, దీపారాధన, నివేదన. మీకు అవకాశం ఉండేవారు కొబ్బరికాయ కొట్టచ్చు, లేదా గణపతి యొక్క ఆకారం కంటే కూడా కొంచెం తక్కువ ఉన్నటువంటి ఒక బెల్లం ముక్కనైనా సరే స్వామికి నివేదన చేయవచ్చు. హారతిచ్చి గణపతికి ఇష్టమైనటువంటి పాటను ఏదన్నా పాడితే ఇంకా సంతోషంగా ఆనందిస్తాడు గణపతి. తర్వాత ఈ ప్రకారంగా గణపతి పూజ ముగుస్తుంది. అందులో భాగంగానే లెంపలు వేసుకోవచ్చు, మొట్టికాయలు వేసుకోవచ్చు, ఓపికన్న వాళ్ళు గుంజలు కూడా తీసి ఈ ప్రకారంగా గణపతి పూజను పూర్తి చేసుకోవచ్చు. అలాగా గణపతి పూజ పూర్తి చేసుకున్న వారందరూ కూడా పంచోపచార పూజ చేసినా షోడశోపచార పూజ చేసినా కూడా గణపతికి పూజించినటువంటి అక్షతలు ఏవైతే ఉన్నాయో ఏ రోజుకి ఆ రోజు పూజ పూర్తయిన తర్వాత ఏ పూజ, గణపతి పూజ మాత్రమే పూర్తయిన వెంటనే ఆ అక్షతల్ని కళ్ళకద్దుకుని శిరస్సును ధరించడం ద్వారా మగవాళ్ళైతే కనుక అక్షతలు ధరించండి, ఆడవారైతే కనుక గణపతి స్వామి వారికి పూజించినటువంటి పుష్పాన్ని కలగదుకుని తలలో పెట్టుకోండి. అలానే ఈ యొక్క నవరాత్రులు ఎవరైతే చేయాలని సంకల్పం చేశారో వారికి ఇంటి ఆనవాయితీతో సంబంధం లేదమ్మా, భార్యాభర్తలు ఇద్దరూ కూడా కలిసి కూర్చుని చేసుకోవచ్చు. ఒకరోజు స్త్రీమూర్తికి కుదిరింది, ఒకరోజు మగవారికి కుదరలేదు, ఎవరికి కుదిరిందో వాళ్ళైనా సరే పూజలో పాల్గొనవచ్చు. అంటే నేను దంపతులుగా కూర్చున్నాము, ఇవాళ ఒకరిగా కూర్చోవచ్చా అనేటువంటి సందేహం అక్కర్లేదు. నిస్సందేహముగా విడివిడిగానైనా సరే మీరు కూర్చుని పూజను ఆచరించుకోవచ్చు. ఏమన్నా మహిళ ఇబ్బందులు కానీ ఏమైనా వస్తే ఖచ్చితంగా పూజను ఆపవలసి వస్తుంది. ఇది కూడా దృష్టిలో పెట్టుకుని ఏ విఘ్నాలు కలగకుండా చేయమని చెప్పి మీరు ప్రతినిత్యం కూడా గణపతిని ఆరాధించేటటువంటి తీరులోనే విఘ్నాలు కలగాల, విఘ్నాలు తొలగాల అనేటువంటి సంకల్పం భగవంతుడి ద్వారా మనకి ఆజ్ఞ ఇవ్వబడుతుంది. కాబట్టి మనం ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తామో భగవంతుడికి అంత దగ్గర అవుతాం. కాబట్టి మీరు భక్తి శ్రద్ధలతో పూజని ఆచరించి గణపతి స్వామి వారి యొక్క పూజాక్షతను శిరస్సును ధరించి ఈ ప్రకారంగా ప్రతినిత్యం కూడా గణపతి పూజ అవ్వంగానే గణపతి స్వామి వారికి పూజించిన అక్షత శిరస్సున ధరించి సమస్త విఘ్నాలను సైతం దూరం చేసుకుని ఈ నవరాత్రులు కూడా అమ్మవారి యొక్క పూజను ఆచరించి తరించవలసిందిగా కోరుతున్నాం. ఓం గం గణపతయే నమః. మహాగణాధిపతి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. శివోహం.